నంద్యాల పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న ఏపీ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న సుబ్బమ్మ మానసిక రోగంతో బాధపడుతూ కుటుంబ కలహాల కారణంగా ఆత్మహత్యకు పాల్పడినట్లు సమాచారం అపార్ట్మెంట్ పై నుంచి కిందకు దూకి ఆత్మహత్య చేసుకున్నారు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు ఈ సందర్భంగా సుబ్బమ్మ కుమారుడు మాట్లాడుతూ మా తల్లిగారు గత కొన్ని రోజుల నుంచి మానసిక వ్యాధితో బాధపడుతున్నారని ఈ రోజు అపార్ట్మెంట్ పైన వెళ్లి కింద పడిందని అంతేగాని మరొకటి లేదని కన్నీరు పెట్టుతున్నారు మా అమ్మ షాకులో సుబ్బమ్ కేశవనాథ్ బాబు చాలా నుంచి ఆమెకు కొంచెం సాక్రాట్రిక్ ప్రాబ్లం ఉంది మేము అందరం రెగ్యులర్గా షాప్కి వెళ్ళిపోయినాము మా మిస్సెస్ ఇంట్లో పని చేసుకుంటున్నారు బయటకు వచ్చేసి పైకి వచ్చేసి దూకేస్తుంది ఆమెకు సాక్రేట్రిక్ ప్రాబ్లం ఉంది మేము ఫిఫ్త్ ఫ్లోర్లోనే ఉండేది మేము లాస్ట్ ఫ్లోర్లో ఉంటాం అక్కడి నుంచి ఒక స్టెప్ ఎక్కింది ఏదో బట్టలు అనుకున్నాం పోయిందనుకున్నాం గా పడిపోయింది అది ఏం తెలియదు ఎవరేమి లేము కదా ఆ టైంలో ఎవరు లేరు ఒక్కతే పోయింది ఏం లేదు ఆమె ఆమె సైకిలాటిక్ పేషెంట్ కొంచెం ప్రాబ్లం

గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కెఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది మధ్య తరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది ఫ్యామిలీ లో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓబి చెకప్ ఉచిత ఎక్స్ రే స్కానింగ్ స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు ఉచిత బీబీ మరియు షుగర్ చెకప్ లు అందుబాటులో ఉన్నాయి మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్ సూపర్ మార్కెట్ ప్రకట నంద్యాల ఇప్పుడే కాల్ చేయండి హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి